కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
వేగం ఎంతోమంది ప్రాణాలు బలి తీసుకుంటుంది. ఇక్కడ వాస్తవానికి నిర్లక్ష్యపు డ్రైవింగ్ కూడా ఎంతోమంది బలైపోతున్నారు. విశాఖలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఉదయం దువ్వాడ పోలీస్ స్టేషన్ సమీపంలో కూర్మన్నపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు స్టీల్ ప్లాంట్ కార్మికులు తమ ప్రాణాలు కోల్పోయారు. కూర్మన్నపాలెం బస్ డిపో నుంచి బయటకు వస్తున్నటువంటి బస్సు వెనుక భాగంలోనే ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న వారిని అనకాపల్లి నుంచి అతి వేగంగా దూసుకొస్తున్నటువంటి, మృత్యు కోరలు చాచినట్టు దూసుకొస్తున్నటువంటి టిప్పర్ ఢీకొనటంతో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే చనిపోయారు. రోడ్డుపై రక్త మడుగులు చూసి ప్రతి ఒక్కరూ భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి కూడా. ఎందుకంటే ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదం ఇది. ఒక్కసారిగా వాహనదారులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం రోడ్డు ప్రమాదాలు, సెల్ఫ్ యాక్సిడెంట్లు కావచ్చు, లేకపోతే భారీ వాహనాలు, బస్సులో, లేకపోతే ఇంకా కారు, ఇలాంటివి ఎన్నో ఎన్నో. అసలు మనం గమ్యస్థానానికి జాగ్రత్తగా సురక్షితంగా వెళ్ళటానికి ఉపయోగించే వాహనాలను నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయటం వల్ల, అతివేగం ఒక థ్రిల్లులా భావించటం వల్ల ఎంతో మందిని కిల్ చేస్తుంది. ఈ విషయం రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కావచ్చు, చాలా ప్రాక్టికల్గా ఒక రోడ్డు ప్రమాదం జరిగితే ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ కుటుంబాలు ఎలా రోడ్డును పడుతున్నాయి, కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయి ఎలా విలవిలలాడుతున్నారు, ఇవన్నీ మాక్ డ్రిల్స్ ద్వారా చూపిస్తూనే ఉన్నారు. అలాగే పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీ సేఫ్టీ కోసం మీరు హెల్మెట్ పెట్టుకోండి, మీ సేఫ్టీ కోసం మీ వేగాన్ని తగ్గించుకోండి అంటూ ఎక్కడికక్కడే స్లోగన్స్ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. ట్రాఫిక్ సిగ్నల్స్లో హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి, అతి వేగం వద్దు, సురక్షితమైన ప్రయాణమే ముద్దు, ఇలాంటి ఎన్నో స్లోగన్స్ రోజు చూస్తూనే ఉంటాం. ఈవెన్ ఇప్పుడు వాహనాన్ని అతివేగంగా నడిపిన వాళ్ళది కూడా ప్రాణమే కదా, ఎందుకు అంత నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తున్నారు? వాళ్ళ ప్రాణాలని రిస్క్లో పెట్టుకోవడమే కాదు, అమాయకమైనటువంటి ఎంతో మంది ప్రాణాలు తీయటానికి కూడా కారణమవుతున్నారు. ఇక్కడ తెల్లవారుజామున కూర్మన్నపాలెం సిగ్నల్ వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదం ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేస్తుందని చెప్పొచ్చు. తరచుగా జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల వల్ల పోలీసులు కూడా యాక్సిడెంటల్ స్పాట్స్ని గుర్తిస్తూ డార్క్ స్పాట్స్గా వాటిని పెడుతున్నారు. ఇక్కడ అతి వేగం వద్దంటూ, లేకపోతే ఇదే లిమిట్లో మీరు వెళ్ళాలి అంటూ కూడా హైవేలో మనకి డిస్ప్లే బోర్డ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. లేకపోతే ఇది స్కూల్ జోన్ అనో, కాలేజ్ జోన్ అనో, హాస్పిటల్ జోన్ అనో ఎక్కడికక్కడ మనకి చూపించడం కూడా జరుగుతోంది. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో, అంటే ఆరు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో పెద్ద రద్దీ కూడా ఉండదు. కానీ ఆ టిప్పర్ నడిపినటువంటి వ్యక్తి మరి అంత వేగంగా ఎందుకు వెళ్ళాడో తెలియదు, కానీ ఇక్కడ ఇద్దరు ప్రాణాలనైతే బలి తీసుకున్నాడని చెప్పొచ్చు. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. ఇంతకుముందు రోడ్డు ప్రమాదాలు అక్కడక్కడ జరుగుతుంటూ ఏవో ప్రాణాలు పోయేవి. ఇప్పుడు తరచుగా ఉదయం లేచి చూసేటప్పటికి ఎక్కడో చోట కేవలం రోడ్డు ప్రమాదాల్లోనే వాల్యుబుల్, ఎంతో విలువైన ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా యువత ర్యాష్ డ్రైవింగ్ చేయడం, స్పీడ్ డ్రైవింగ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, లేకపోతే మనం ఇలా వెళ్ళటం వల్ల నెగ్లిజెన్సీగా ర్యాష్గా మనం డ్రైవ్ చేయడం వల్ల పక్కనున్న వాళ్ళకి ఏమైనా హాని కలుగుతుందేమో, అయ్యో ఏదైనా జరిగితే మన శరీర అవయవాలు కూడా మనం జాగ్రత్తగా చేసుకోలేని పరిస్థితిలో అంగవైకల్యానికి గురవుతామేమో, లేకపోతే మన ఫ్యామిలీ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుందేమో, మనం జాగ్రత్తగా ఉండకపోతే ఆ ఇబ్బంది మళ్ళీ మనమే ఫేస్ చేస్తామేమో. ఇవన్నీ ఎందుకు ఆలోచించటం లేదో అర్థం కావటం లేదు. కానీ పోలీసులు మాత్రం ఒక సందర్భంలో తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఇక్కడ చలానాలు రాయాలనేది మా ఉద్దేశం కాదు, కానీ జనాల్లో ఒక డబ్బు పోగొట్టుకుంటున్నామంటే జాగ్రత్త పడతారనేటటువంటి ఆలోచనతో కూడా చాలా ఫైన్లు వేస్తున్నా కేవలం పోలీసు యూనిఫామ్ని చూసి అక్కడ కనబడుతూ ఎదురుగా వస్తూ ఉన్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవడమో, లేకపోతే అప్పటి వరకు ట్రిపుల్ రైడింగ్ చేసిన వాళ్ళు ఒకరు దిగి నడిచొచ్చి మళ్ళీ ట్రిపుల్ రైడింగ్ కంటిన్యూ చేయడమో, ఇదంతా మా యూనిఫామ్ను చూసి మీరు భయపడొద్దు, మీ ప్రాణాల భద్రత కోసం మీరు వ్యక్తిగతమైనటువంటి బాధ్యతగా ఈ శ్రద్ధ వహించండి, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించండి అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. సోషల్ మీడియాలో చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఫ్యామిలీ మెంబర్స్ ఒక్క బండి పైన నలుగురు ఐదుగురు ప్రయాణిస్తున్నప్పుడు ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే మీతో పాటు ఎంతమంది ప్రాణాలు రిస్క్లో ఉంటాయి. ఇలా చాలా సెన్సిటివ్గా సాఫ్ట్గా కూడా పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తున్న వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. బట్ కొంతమంది వాటిని ఫన్నీగా తీసుకుంటున్నారేమో, కానీ ప్రాణం చాలా విలువైనది. దేవుడిచ్చినటువంటి ఈ జన్మని కాపాడుకోవాల్సింది మన బాధ్యతలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉంటుంది. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, స్పీడ్ని ఒక థ్రిల్ లాగా భావిస్తే కనుక అది ఖచ్చితంగా మనల్ని కిల్ చేస్తుంది. దానివల్ల ఎన్నో కుటుంబాలు అనవసరంగా ఏ తప్పు చేయలేనటువంటి వాళ్ళు అమాయకంగా బలైపోతున్నారు. కొన్ని కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. ఇప్పటికీ కూడా మేము గతంలో ఎన్నో ఇంటర్వ్యూలు చేసాం. అప్పటి వరకు ఎంతో హోప్తో ఉంటాడు వాడు ఫ్యూచర్ పైన, తనంతా ఏ తప్పు చేయకుండా రోడ్డు మీద ట్రావెల్ అవుతూనే ఏదో ఒక వెహికల్ స్పీడ్గా వచ్చి అతన్ని గుద్దటం వల్ల అతను కాలో చెయ్యో విరిగిపోవడమో, లేకపోతే బ్రెయిన్ డెడ్ అవడమో, లేకపోతే ప్రాణాలు కోల్పోవటమో, వాళ్ళ మీద డిపెండ్ అయిన పిల్లలు అనాథలు అవటమో, లేకపోతే భార్య ఇబ్బంది పడటం, కుటుంబం పూర్తిగా అప్పుల బాధల్లోనికి వెళ్ళిపోవటం, ఇంత ఇంత నష్టం జరుగుతుంది. ఫస్ట్ అది ఆలోచించండి. ఖచ్చితంగా వ్యక్తిగతమైనటువంటి భద్రత ప్రతి ఒక్కరికి అవసరం. రోడ్డు ప్రమాదాలు తగ్గించాల్సినటువంటి బాధ్యత పోలీసులపై కూడా ఉంది. అలాగే ప్రజలపై కూడా బాధ్యత ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో మీరు కూడా చాలా ఇన్సిడెంట్ మీ కళ్ళ ముందే ఎన్నో రోడ్డు ప్రమాదాలు చూసుంటారు. అలాగే రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయి జీవితాలు విచ్ఛిన్నమైపోయినటువంటి పరిస్థితులు కూడా చూసుంటారు. అలాంటి మీ ఓన్ ఎక్స్పీరియన్స్తో మీరేమైనా సజెషన్స్ పోలీసులకు కానీ పబ్లిక్ కానీ ఇవ్వాలి అనుకున్నా, లేకపోతే మీ ఓన్ ఎక్స్పీరియన్స్ ఏమున్నా కామెంట్ బాక్స్లో మీరు కూడా మెన్షన్ చేయండి.